ఎలా క్లీన్ చేసుకోవాలో తెలుసుకుందాం. దానికోసం ఒక స్పూన్ వంట సోడాను తీసుకోవాలండి. నెక్స్ట్ ఒక నిమ్మకాయ తీసుకోవాలి. ఇలా ఎండిపోయినదైనా పర్లేదు. ఒక చెక్క నిమ్మరసాన్ని ఈ వంట సోడాలోకి పిండుకోవాలండి. మీకు లిక్విడ్ క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఒక్క చెక్క కాకుండా ఒక నిమ్మకాయ మొత్తాన్ని కూడా పిండుకోవచ్చండి. నెక్స్ట్ వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ని కూడా ఫోర్ స్పూన్స్ తీసుకోవాలండి. నేను ఇక్కడ అందాజకు తీసుకున్నాను. నెక్స్ట్ మన ఇంట్లో వాడే ఏ లిక్విడ్ అయినా సరే, విసిల్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ని కూడా కొంత తీసుకోవాలండి. నెక్స్ట్ వీటన్నిటిని బాగా కలిసేటట్లుగా ఒక స్పూన్ సహాయంతో కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా మొత్తం కలుపుకోవాలండి. నెక్స్ట్ టిష్యూ పేపర్స్ ఉంటాయి కదండి, వాటిని ఒక్కొక్కటిగా ఇట్లా విడిగా తీసి ఈ లిక్విడ్లో నానబెట్టాలండి. అయితే మన దగ్గర టిష్యూ పేపర్స్ లేకపోయినా సరే ఈ లిక్విడ్ని వాడుకోవచ్చు. కాకపోతే ఈ లిక్విడ్ తయారు చేసేటప్పుడు వాటర్ని ఎక్కువగా యాడ్ చేయకుండా కొంచెం చిక్కగా లిక్విడ్ని తయారు చేసుకోవాలి. అలా చేసిన లిక్విడ్ని ఎలా వాడుకోవాలో కూడా నెక్స్ట్ చెప్తానండి. నెక్స్ట్ ఇది వాష్ బేసిన్ ట్యాప్ అండి. వాష్ బేసిన్ ట్యాప్తో పాటు వాష్ బేసిన్ కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. మనం లిక్విడ్లో నానబెట్టుకున్న టిష్యూస్ ఉన్నాయి కదా, అది ఒక్కొక్కటిగా తీసి ఇలా ఆ ట్యాప్ చుట్టూ ముట్టు చుట్టేయాలండి. మొత్తం కూడా ట్యాప్ కింది నుంచి పై వరకు ట్యాప్ చుట్టూ ముట్టు ఇట్లా చుట్టుకోవాలి మనము. ఇక్కడ గ్యాప్ లేకుండా టిష్యూతో మొత్తం కవర్ చేసుకోవాలండి ట్యాప్ అంతా. ఓ ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయాలి. తర్వాత మనము సింక్ దగ్గర బండ పైన ఇట్లా వాటర్ మార్క్స్ పట్టి అలాగే ఉంటుంది కదండి, మొత్తం గార పట్టినట్లుగా ఉంటుంది వైట్గా. దీన్ని కూడా మనము మనం చేతితో ముట్టుకోకుండానే క్లీన్ చేసుకోవచ్చండి. కాకపోతే మరీ ఎక్కువ గార పట్టిన వాటిని బ్రష్ చేయాల్సి వస్తుంది అంతే. దానికోసం మనం లిక్విడ్లో నానబెట్టుకున్న టిష్యూస్ ఉన్నాయి కదండి, వాటిని ఇలా వాటర్ మార్క్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ మొత్తం పరుచుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలాగే వదిలేయండి. అలాగే ట్యాప్స్ కూడా నేను టిష్యూస్ చుట్టేశాను. ఇక్కడ వాష్ బేసిన్ దగ్గర నాకు లిక్విడ్లో నానబెట్టిన టిష్యూస్ లేవు కాబట్టి టిష్యూస్ పరిచి దానిపైన లిక్విడ్ని చల్లానండి. ఫైవ్ మినిట్స్ తర్వాత టిష్యూస్ అనేటివి తీస్తున్నాను చూడండి. ట్యాప్ పైన టిష్యూ తీసిన వెంటనే ఎలా మెరుస్తుందో చూడండి. అసలు మనం చేతితో రుద్దకుండానే ట్యాప్స్ అయితే చాలా చాలా క్లీన్ అవుతాయి. ఇక్కడ వాష్ బేసిన్ అనేది కొంచెం మనం బ్రష్ చేస్తేనే మనకి సంతృప్తిగా ఉంటుంది కాబట్టి నేను బ్రష్ చేస్తున్నాను. చూడండి, ట్యాప్ మాత్రం చాలా క్లీన్ అవుతుంది. అక్కడ వాష్ బేసిన్ మధ్యలో ఉన్న స్టీల్ది కూడా ఉంది కదా చూడండి జాలి, ఆ జాలి కూడా స్టీల్ కాబట్టి చాలా క్లీన్ అయిపోయింది. మనకి ట్యాప్స్ మాత్రము చేతితో ముట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఓన్లీ టిష్యూస్ వేసి తీస్తే చాలు, వాటర్తో కడిగేసుకోవాలి అంతే. చూడండి చాలా క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ సింక్ దగ్గరికి వెళ్దామండి. నేను ఈవినింగ్ టైము ఈ వీడియో తీసానండి. ఈవినింగ్ కరెంటు పోతూ వస్తూ ఉంది. ఇంకా నేను ఫస్ట్లో చూపించినప్పుడు అసలు కరెంట్ లేదు కాబట్టి అక్కడ వాటర్ మార్క్స్ అనేది వంటకట్టపై సరిగ్గా కనిపించలేదు, కానీ చాలా అంటే చాలా ఉన్నాయి. దీనిపైన మనము టిష్యూస్ పరుచుకున్నాం కదా, ఆ టిష్యూస్ని తీసేసి ఇలా కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ కంటే చాలా తక్కువ, ఒక టూ మినిట్స్ అనుకోండి, టూ మినిట్స్ బ్రష్ చేస్తే సరిపోతుంది అంతే. ఇలా బ్రష్ చేసిన తర్వాత మనం వాటర్తో కడిగేసుకుంటే సరిపోతుంది బండ. ట్యాప్స్ని అయితే అసలు రుద్దాల్సిన అవసరమే లేదు, ఓన్లీ వాటర్తో కడిగేసుకోవాలంతే. చూడండి, చాలా అంటే చాలా క్లీన్ అయిపోయింది. మనకు ఈ వంటకట్ట దగ్గర చాలా వేరియేషన్ అనేది తెలుస్తుంది. అంటే ఇప్పుడు తడి ఉంది కాబట్టి తడి ఉన్నప్పుడు బ్లాక్గానే కనిపిస్తుంది అనుకోవచ్చు. చూడండి, పైన ఫోటోలో చూపించాను ఫస్ట్లో ఏ విధంగా ఉందో గారపట్టి, నెక్స్ట్ ఎలా ఉందో అని. నేను ఇక్కడ బండ మొత్తం ఆరిపోయిన తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా వాటర్ మార్క్స్ అనేది అసలు కనిపిస్తలేవు. చూడండి, నేను మొత్తము ఒట్టిగా ఎండిపోయింది వంటకట్ట మొత్తము. Taps కూడా ఎంత మెరుస్తున్నాయో చూడండి, ఫస్ట్లో ఎలా ఉన్నాయో తర్వాత ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా మెరుస్తున్నాయి కొత్త వాటిలాగా. ఇంతకుముందు Taps పై నుండి తీసిన టిష్యూస్లలో ఇంకా కొంత లిక్విడ్ మిగిలి ఉంటుందండి. వాటితో బయట ఉండే ట్యాప్స్ను ఈ విధంగా ఆ టిష్యూస్తో రబ్ చేసి వెంటనే కడిగేసానండి. రిజల్ట్ అనేది మీరే చూసి చెప్పండి. అంటే లిక్విడ్ వెంటనే రిజల్ట్ ఇస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ట్యాప్ పై వదిలేస్తే ఇంకా మంచిగా క్లీన్ అవుతుంది. చూడండి, నేను ట్యాప్ను కడుగుతున్నాను కదా, చూడండి చాలా తేడా అనేది తెలుస్తుంది. మన ఇళ్ళల్లో మెట్ల దగ్గర అక్కడ రీలింగ్స్ ఉంటాయి కదండి, వాటిని శుభ్రం చేయడానికి కూడా ఈ లిక్విడ్ని యూజ్ చేయొచ్చు. అంటే స్టీల్ ఎక్కడ ఉన్నా సరే ఈ లిక్విడ్ అనేది మ్యాజిక్ లాగా పనిచేస్తుందండి. ఇళ్ళల్లో టిష్యూస్ లేనప్పుడు మనం లిక్విడ్ రెడీ చేసుకునేటప్పుడే వాటర్ వేయకూడదండి, చిక్కగా తయారు చేసుకోవాలి. ఆ లిక్విడ్ని కాటన్ బట్టతో మనం ఎక్కడ కావాల్సి వస్తే అక్కడ అప్లై చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ని అలాగే వదిలేయాలి. అంటే వాటర్ మార్క్స్ ఉన్న దగ్గర Taps పైన ఇలా వదిలేసి తర్వాత క్లీన్ చేసుకుంటే చాలా క్లీన్ అయిపోతాయండి. రీలింగ్ క్లీన్ చేసుకునేటప్పుడు ఫైవ్ టు టెన్ మినిట్స్ నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. లిక్విడ్ని స్క్రబ్బర్తో రుద్ది తర్వాత పొడి బట్టతో ఇలా తుడిస్తే సరిపోతుందండి. ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.